Hi friends, welcome to Tenali all in one creations. నేను మీకు ఒక మంచి క్యాటరింగ్ వీడియో చూపిస్తానండి. నేను నిన్న ఈవినింగ్ ఫంక్షన్స్కి వెళ్ళాము అన్నమా ఫంక్షన్కి వెళ్ళాము. అక్కడ ఎవరో కాదు, మన కిషోర్ గారి క్యాటరింగ్ నేను క్యాటరింగేను. ఇంకా టేస్ట్ మాత్రం వండర్ఫుల్గా ఉందని వీడియో తీయాలనిపించి తీశాను. అదిగోండి, కొప్రా ఊరి హరికిషోర్ గారు అనమాట సార్ పేరు. ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి కదా. మీ అభిరుచుల మేరకు మీ ఇంట జరుగు అన్ని శుభకార్యములకు ఆర్డర్పై క్యాటరింగు చేస్తారండి వీళ్ళు. నెక్స్ట్ వివాహాది శుభకార్యములకు అండ్ ఫంక్షన్లకు అండ్ పార్టీలకు ఆర్డర్పై వెజ్ వంటలు రుచికరంగా చేయబడును. ఓన్లీ వెజ్జేనండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నాకు బాగా నచ్చినాయి అనమాట స్నాక్స్ అవన్నీ. ఇంకా సరే, మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు, మన ఫ్రెండ్స్ చూస్తారు, ఎవరికైనా యూజ్ అయ్యిద్ది కదా అని చెప్పి నేను వీడియో తీశాను. అసలు ఏమేమి వెరైటీలు అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ స్నాక్స్ కిందకి వెళ్ళిపోదాము, స్నాక్స్ దగ్గరికి వెళ్దాము. ఇదిగోండి మసాలా ఐటమ్ అనమాట. ఫస్ట్ ఇంకా క్యారెట్, ఉల్లిపాయ అవన్నీ. నెక్స్ట్ ఈ చిన్న చిన్న బజ్జీస్ పీసెస్ చేశారు, వేరుశనగ గుళ్ళు, బూందీ అవన్నీ రెడీ చేసుకున్నారండి. మసాలా కూడా సిద్ధమైంది. నెక్స్ట్ జీడిపప్పు మసాలా అంటండి, భలే ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ మామిడికాయ మసాలా అండ్ పైనాపిల్ మసాలా. మామిడికాయ మసాలా తెలుసు కానీ పైనాపిల్ మసాలా అనేది ఇప్పుడే వింటము. ఇంక అందుకని మీకు పీసెస్ కూడా చేతితో పట్టుకొని చూపిస్తున్నా చూడండి. అది మామిడికాయ, ఇది పైనాపిల్ అనమాట. పైనాపిల్ కూడా చాలా హెల్త్కి మంచిదండి. నెక్స్ట్ ఇంకా పెరుగు చట్నీ లాంటిది అనమాట. ఆ బజ్జీ మసాలాకి వాటికి వేస్తారు. ఇది మసాలా కౌంటర్ చూసారా, ఎక్కడికక్కడ చక్క కౌంటర్ లాగా పెట్టేసేసారు, వాటి మీద పేర్లు రాశారు. ఇది వెనీలా రాజ్ కచోరీ అనమాట. చిన్న పానీపూరి మీద పెట్టారు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కూడా మన కిషోర్ గారు అని చెప్పి చక్కగా సార్ ఫోన్ నెంబర్ అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా స్పూన్స్ అవన్నీ. ఇది వచ్చినప్పటికేసి పిజ్జా అండి, పాట్ పిజ్జా. అంటే పిజ్జా రెడీ చేసుకొని ఉంచుకున్నారు. మనకి ఇచ్చే ముందు ఏందన్నా ఏంటంటే ఓవెన్లో పెట్టి ఇస్తారు. నేను అది కూడా వీడియో తీశాను. నెక్స్ట్ కర్బూజా మిల్క్ షేక్, నెక్స్ట్ సీతాఫలం మిల్క్ షేక్, అది కూడా చాలా బాగుంది, టేస్ట్ చూశాను. మరీ స్వీట్గా కాదు, మరీ చప్పగా కాకుండా నార్మల్గా ఉంది. నెక్స్ట్ దాంట్లో ఐస్ క్రీమ్ కలుపుతున్నారండి, అది వీళ్ళ ప్రత్యేకత. మామూలుగా అంటే జ్యూస్ చేసి జస్ట్ ఇచ్చేస్తారు గ్లాసులో పోసి, ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేశారు. ఇదిగోండి ఇందాక చపాతీ లాగా చేశారు కదా, అలా కోన్ షేప్లో చేసి కింద మనకి సిల్వర్ పేపర్ పెట్టిస్తున్నారు. అది ఎలా చేస్తున్నారో చూడండి. ఆల్రెడీ లైట్గా కొంచెం చేసిన చపాతీ మళ్ళీ ఇప్పుడు మనకి మన ముందే కొంచెం వేడి చేసి నెయ్యి వేసి, నెయ్యి కానీ వెన్నపూస కానీ వేసి అది వేడి చేసి ఓ పక్కన ప్లేట్ మీద పెట్టేసి దాని మీద ఈ పన్నీరు, నెక్స్ట్ ఈ కొత్తిమీర, ఉల్లిపాయలు, నెక్స్ట్ రెడ్ కలర్ క్యాబేజీ బాగుందండి అది చూడటానికి కూడా. రెడ్ కలర్ క్యాబేజీ, కొంచెం సాసు, కొంచెం లైట్గా కారము, ఇదేంటంటే మైనీజ్ అనేది ఇప్పుడు కొత్తగా అందరూ యూజ్ చేస్తున్నారు. మైనీజ్ పెట్టేసి ఆఫ్ చేసేసి దాని కింద సిల్వర్ రోల్ పెట్టేసి మనకి ఒక బౌల్లో పెట్టిస్తారు. చాలా బాగుంది ఇది కూడా. మెయిన్ ఇప్పుడు అందరూ పచ్చివి తినమంటున్నారు కదా, పచ్చి కూరగాయలు, లోపల క్యాబేజీ అవన్నీ పచ్చివి, టేస్ట్ కూడా బాగుంది. నెక్స్ట్ దీని పేరు వెజ్ ఫ్రాంకీ అంటారు.
మనకి వాటి పేరు తెలియపోయినా కూడా చక్కగా పక్కన రాసుంది. ఇదిగోండి ఇందాక చూపించా కదా పాట్ పిజ్జా. ఇది పచ్ ఇది పాన్లో పెట్టకముందు, ఓవెన్లో పెట్టకముందుది. ఇది ఓవెన్లో పెట్టినాక అసలు ఎలా పెడతారు ఏంది మనం చూద్దాము, నెక్స్ట్ ముందు ముందు వస్తుంది. ఇది ఇదేమో పానీపూరి మధ్యలో పెట్టి బఠానీ మసాలా పెట్టి కొంచెం ధనియాల పొడి అవన్నీ వేసి పెరుగు వేసిస్తున్నారు, బాగుంది. ఇదిగోండి ఇప్పుడు మనం పాట్ పిజ్జా దగ్గరికి వద్దాము. ఇదిగోండి ఇలా ఓవెన్లో పెడుతున్నారు, ఓవెన్లో పెట్టి వేడి చేసిస్తున్నారు. అదంతా చీజ్ అండి, చాలా బాగుంది. నేను ఈ పానీపూరి ఇది కూడా ఒకటి టేస్ట్ చేశాను, బాగుంది. మా ఫ్రెండ్ అండి, మా ఫ్రెండ్ కూడా ఈ మ్యారేజ్కి అది వచ్చారు, ఇంకా వాళ్ళని కూడా అలా తీశాను. ఐటమ్స్ అన్నీ కొత్తగా ట్రెండీగా ఉన్నాయండి. కొన్ని కొన్ని ఐటమ్స్ తెలుసు కానీ కొన్ని అయితే నాకు తెలీదు. మేము ఎక్కువ రెగ్యులర్గా ఫంక్షన్స్ మిస్ అవ్వం, మాకు కొంచెం సర్కిల్ ఎక్కువ, అందుకని ఫంక్షన్స్ అనేది కొంచెం ఐటమ్స్ అనేది నాకు ఐడియా ఉంది. కొన్ని కొన్ని కొత్తగా బాగున్నాయి. ఇంకా అక్కడ వాళ్ళని కూడా అడిగా, బాగుంది కదా సార్ అది రోటీది అంటే, బాగుందమ్మా బాగుంది అన్నారు. చూసారా ఎంతమంది నించొని వెయిట్ చేస్తున్నారు. ఇదిగోండి మిల్క్ షేక్ కూడా తాగుతున్నారు అందరూ, ఇష్టపడి అందరూ చక్కగా తాగుతున్నారు. సెకండ్ గ్లాస్ కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ ఐస్ క్రీమ్స్ కూడా కొంచెం వెరైటీ పెట్టారండి, నేను అది కూడా మీకు ముందు ముందు చూపిస్తాను. ఇదిగోండి తిన్న వాళ్ళందరూ బాగుంది బాగుంది అంటున్నారు. ప్రతి వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి నించొని మళ్ళీ తీసుకుంటున్నారు. బాగుంటుంది కదండి మనం సెకండ్ టైం వెళ్ళేది. ఇంకా నెక్స్ట్ ఇటువైపు సైడు ఓకే అన్నట్టు ఇదిగోండి left side sir white colour khaddar చొక్కా వేసుకున్నారు కదా, ఆ సార్ పేరే అండి కిషోర్ గారు. ఆ సార్ది అనమాట ఈ క్యాటరింగ్ అంతా. నేను మీకు స్టార్టింగ్లో ఫోన్ నెంబర్ అది ఉంది కదండి, మీకు ఏమైనా కాంటాక్ట్ అవ్వాలంటే సార్తో కాంటాక్ట్ అవ్వండి. ఇదిగోండి ఇక్కడ దోశ కూడా వెరైటీగా ఉంది, రౌండ్ తిరుగుతుంది. అసలు ఆ దోశ ఫస్ట్ నుంచి అసలు ఎలా వేస్తారో మనం చూద్దామన్నమాట. అది కూడా పెట్టాను. ఇదిగోండి ఇవన్నీ అప్పం అప్పం అంటండి. ఇది కూడా చాలా బాగుంది, పువ్వు షేప్లో వచ్చింది. అట్టు మధ్యలో క్యారెట్ బీన్స్ వేశారు. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇది ఒక రకం దోశ అండి, ఊతప్పము అండ్ సెట్టు దోశ అవన్నీ అనమాట. చూసారా అంత లావు అంత మందంగా ఉన్నా కూడా మెత్తగా ఉందండి, చాలా స్మూత్గా చాలా స్పాంజిగా. చూసారా ఈసారి వేయించుకున్నారు, బాగుంది. మళ్ళీ సెకండ్ టైం కూడా వేయించుకుంటున్నారు. ఇది కూడా అంత మందంగా ఉంది కదా చూడటానికి, కానీ చక్కగా ఉడికి చాలా మెత్తగా స్మూత్గా ఉంది, ఎక్కడ పిండి పిండి అనేది రాలేదు. ఇది కూడా మీకు ఇందాక దోశ చూపిస్తాను కదా, ఇలా ఫస్ట్ పాన్ అనేది నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని అట్టు వేసి దాని మీద బటర్ వేశారండి, వెన్నపూస వేశారు. మంచి స్మెల్ వస్తుంది, చక్కగా వేయంగానే మంచి బటర్ స్మెల్ వస్తుంది. ఇదిగోండి అడుగున స్టవ్ కూడా మినిమం సిమ్లో పెట్టేసుకొని దాని మీద పేస్ట్ రాశారండి. ఇది పేస్ట్ పండుమిరపకాయల పచ్చడి ఆ పేస్ట్ లాగా ఉంది. షెజ్వాన్ సాస్ వేసి చక్కగా దాని మీద ఉల్లిపాయలు అండ్ పనీర్ ముక్కలు అవన్నీ పల్చగా అంతా వేసుకుంటూ వచ్చారు. లాస్ట్ హైలైట్ చీజ్ చీజ్ తురిమి వేస్తున్నారండి. అబ్బాయి ఏముందిలే అసలు అసలు డైరెక్ట్గా చూస్తుంటే అసలు ఎప్పుడెప్పుడు తిందామా అని నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. అంత బాగుంది చూడటానికి. ఇలాంటివన్నీ ఇన్స్టాగ్రామ్లో చూసా కానీ డైరెక్ట్గా నేను ఈ టైప్ ఆఫ్ దోశ ఇప్పుడే చూడటము. మొత్తం దోశ ఒకరు తినలేరు కదండి, ఇలా చక్కగా పీసెస్ పీసెస్గా చేసి అలా ఫోల్డ్ చేసి పీస్ ఇస్తున్నారు. చూసారా, బాబు కూడా చక్క ఇష్టంగా మళ్ళీ రెండోసారి వచ్చి తీసుకొని తినేళ్తున్నాడు. ఇది మాత్రం సూపర్ బాగా నచ్చిందండి నాకు. సగ్గుబియ్యం ఇడ్లీ భలే ఉన్నాయి. నేను అంతకుముందు వేరే చోట ఫంక్షన్లో తిన్నాను, బాగుంది. ఇంకా నెక్స్ట్ పనిమాల వచ్చి నేను ఇది పెట్టించుకున్నాను అనమాట. ఇంక ఈ దోశల దగ్గరికి ఏం వెళ్ళలేదు, సగ్గుబియ్యం ఇడ్లీ తిన్నాను. నెక్స్ట్ ఆపం తిన్నాను, అది కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. ఇదిగోండి ఆపం వేయించుకుంటున్నాను, చాలా బాగుంది ఇది కూడా. అదొక లాంటి డిఫరెంట్. ఇవిలా ఇవన్నీ అండి మన కర్ణాటక కేరళ స్టైలు ఫుడ్స్ అనమాట. బాగున్నాయి, చేసే వాళ్ళు కూడా చక్కగా బాగా నీట్గా చక్కగా చేశారు, అన్నీ టేస్ట్గా ఉన్నాయి. చూసారు అందరూ ఎంత చక్కగా బాగున్నాయి అమ్మ, సూపర్ ఉన్నా సూపర్. అంటే నేను బ్యాక్గ్రౌండ్ ఏమీ ఉంచలేదండి, అన్నీ మూవీ సాంగ్స్ వస్తున్నాయి బ్యాక్గ్రౌండ్, అందుకని అంతా ఇంకా కట్ చేసి నేను మాట్లాడాల్సి వచ్చిందనమాట. చూసారు ఎంతమంది ఎదురు చూస్తున్నారో ఆ దోశల కోసము అండ్ అప్పం కోసము, ఇడ్లీల కోసం అందరూ ఇంట్రెస్ట్గా చక్కగా తింటున్నారు. నచ్చితేనే కదండి అంతమంది నించొని అంతమంది తినేది. ఒక ఐటెం తింటము బాగుందని చెప్పి మళ్ళీ ఆ ఐటెం దగ్గరికి వెళ్ళడము. చూసారా అన్నీ నీట్గా చక్కగా బాగా చేశారు, సర్వ్ కూడా బాగా చేశారు, బాగుంది. ఇదిగోండి ఇక్కడ కూడా వన్ సైడ్ ఏమో ఐస్ క్రీమ్ స్టాల్ పెట్టారు. ఐస్ క్రీమ్ స్టాల్ కూడా వెరైటీగా ఉందండి, నేను అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనం ఉత్తనే జస్ట్ కళ్యాణ మండపం లోపల ఒక్క లుక్ వేద్దాము, అంటే మీకు ఒక ఐడియా వస్తుంది. రిచ్ ఫంక్షన్స్కి కూడా వాళ్ళకి స్టేటస్కి ఏమాత్రం తగ్గకుండా అంత అంత పెద్ద పెద్ద స్టేటస్ వాళ్ళకి లేదు మేము అంత పెట్టు పెట్టుకోలేము, కొంచెం మాకు ఐటెం బాగుండాలి, కొంచెం రీజనబుల్గా ఉండాలి అని అట్లాంటి వాళ్ళకి ఎటువంటి రేంజ్ వాళ్ళకైనా వాళ్ళకి తగ్గట్టుగా చక్కగా వివరంగా సార్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీ బడ్జెట్ అనేది చెప్తే దానికి తగ్గట్టుగా చక్కగా ఎక్కడ తగ్గకుండా చేస్తారండి. ఇదిగోండి చూసారా, వీళ్ళు చక్కగా ఈవెంట్లు అవన్నీ కూడా చేయించుకున్నారు. చాలా హుందాగా జరిగింది పెళ్ళి కూడా, చాలా గ్రాండ్గా జరిగింది. చూసారా మండపం కూడా ఎంత బాగుందో. అంత రిచ్ ఫంక్షన్కి కూడా వాళ్ళు ఎక్కడా తగ్గకుండా మరి ఆ స్టేటస్కి తగ్గట్టుగానే క్యాటరింగ్ కూడా ఉంటుంది కదండి. ఇంకా క్యాటరింగ్ అంటే ఇంకా హై లెవెల్లో పెట్టుకుంటారు. అలాంటి అలాంటి ఫంక్షన్స్కి కూడా మన కిషోర్ గారిని సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఇంకా మనమే అర్థం చేసుకోవాలి. టేస్ట్కి కానీ స్టేటస్కి కానీ ఏమాత్రం తగ్గకుండా సార్ని పెట్టుకున్నారనమాట. వాళ్ళ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో అంతకంటే ఇంకా ఎక్కువగానే చక్కగా సార్ అనేది అందించారు. ఇది కూడా డిన్నర్ సెక్షన్ చూద్దామండి. ఆప్రికాట్ డిలైట్ అనమాట. ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది. నెక్స్ట్ డ్రై ఫ్రూట్ హల్వా. ప్రతిదండి మెనూ మనకు దాని పేరు తెలియపోయినా కూడా పక్కన చిన్న చిన్న కార్డ్ మీద అది ఏంటవో మెన్షన్ చేశారు. బాయిల్డ్ బాయిల్డ్ దినుసులు అనమాట, అలసందలు అవన్నీ. ఇంకా ఒక ప్లేటు, ప్లేట్ మీద చక్క చిన్న lemon piece and onion piece ఇచ్చి ఇంకా ఉడకబెట్టినవి కొంచెం కొంచెం ఇచ్చారండి. మనం కావాలంటే దాంట్లో కొంచెం నిమ్మకాయ అనేది పిండుకొని మనం తినచ్చు. నెక్స్ట్ దడి వడ, దహీ వడ అండి. నెక్స్ట్ లాలీపాప్ లాగా అవి పక్కన సాస్ అండ్ బటర్ నాను, రుమాల రోటీ అవన్నీ కొంచెం అప్డేట్ అన్నీ పెట్టారు. అండ్ వాటికి తగ్గ కూర్మా. అండ్ ఇప్పుడు బిర్యానీ కౌంటర్ అనమాట. బిర్యానీ కౌంటర్లో ఏమేంటవో చూద్దాం మనం. Chilli gobi, fried rice and normal vegetable biryani and paneer korma and పండు మిరపకాయల పచ్చడి బిర్యానీ అంటండి. అది మాత్రం చాలా బాగుంది. అది నేను వేయించుకున్నాను. దాన్ని సెజ్వాన్ సాస్ బిర్యానీ అని కూడా అంటారు. నెక్స్ట్ దహీ చట్నీ అంటే పెరుగు చట్నీ. అండ్ ఇప్పుడు పికిల్స్ అండ్ పౌడర్స్ ఏంటో చూద్దాము. కొబ్బరి కారపొడి, కరివేపాకు కారపొడి, అట్లా ప్రతీదండి. ప్రతీది ముందు చక్కగా బోర్డు మీద మనకి మెన్షన్ చేస్తున్నారు ఏమేంటవి ఏమేంటవి అని చెప్పేసి. స్వీట్ కౌంటరా లేకపోతే పికిల్స్ కౌంటరా అట్లాగా. గోంగూర మఖానా కర్రీ అంటండి, ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది. నెక్స్ట్ ద్రాక్ష ఆవకాయ అండి, మీకు చూపిస్తాను. ఆనియన్ ఆవకాయ తెలుసు కానీ ద్రాక్ష ఆవకాయ అనేది ఇప్పుడే ఎదుగోండి, నేను ద్రాక్ష అది కూడా నేను స్పూన్తో తీసి మీకు చూపిస్తున్నాను. అండ్ కర్రీస్ ఫ్రైస్ ఏందో చూద్దాం ఇప్పుడు మళ్ళీ. క్యాబేజీ, క్యారెట్ కర్రీ, నెక్స్ట్ చింత చిగురు పప్పు, నెక్స్ట్ వెజ్ కడాయి కర్రీ అంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ అండ్ అరటి చాప్స్ ఫ్రై, ఇది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది అరటికాయ స్లైసెస్ అంట, ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది. ఇదేమో క్యారెట్, బీన్స్, క్యాబేజీతో. నెక్స్ట్ ఇంకా మీకు తెలిసిన వైట్ రైస్, ఆ వైట్ రైస్కి పక్క మీకు తెలిసిన వడియాలు అవి ఉప్పు మిరపకాయలు ఇవన్నీ. ఇది మాత్రం బాగుందండి. అప్పడం మీద చూసారా, కనమర్లపూడి వారి విందు భోజనం అని చెప్పి సార్ది మరియు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పేర్లు అవన్నీ చాలా బాగుందండి.
అదిగోండి మన కిషోర్ క్యాటరింగ్ అని చెప్పి సార్ ఫోన్ నెంబరు మీకు స్క్రీన్ మీద కూడా సార్ ఫోన్ నెంబర్ ఇచ్చానండి. మీరు ఎవరైనా కాంటాక్ట్ అయితే సారు నెంబర్తో మీరు టైం కాంటాక్ట్ అయ్యి సార్తో మాట్లాడండి. ఇంకా నెక్స్ట్ ఉలవచారు, పచ్చి పులుసు అండ్ రసము, సాంబారు, ఉలవచారులోకి క్రీము, ఇంకా అవన్నీ అవైలబుల్గా చక్కగా పెట్టారండి. అది దాంట్లో మళ్ళీ ముద్దపప్పు అవన్నీ మనకి ముందు చక్కగా కార్డు మీద మెన్షన్ చేశారు. చూసారా పచ్చి పులుసు కూడా ఎంత బాగుందో, బాగా ఎత్తుకెత్తు ఉల్లిపాయలు, చక్కగా తాలింపు. ఇప్పుడు నేను చూడండి గంటితో కూడా తీస్తున్నాను, ఎంత బాగుందో కదా అసలు. చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎక్కడ అనేది తక్కువ కాకుండా చక్కగా ఫుల్ఫిల్గా అన్నీ ఏమేమి ఎక్కువ ఉండాలో అన్నీ చక్కగా వేశారు. ఇంకోటండి కుండ పెరుగు. ఇప్పుడు కుండ పెరుగు అంటే జస్ట్ దాంట్లో తోడి పెడుతున్నారు కానీ మామూలుగా నార్మల్గా మేగడ లేకుండానే ఉంటుందండి. కానీ పైన అంతా మేగడ చూసారా, నేను తీశాను, మందంగా మేగడ వచ్చి వండర్ఫుల్గా ఉంది పెరుగు మాత్రం. ఇదిగోండి ఆ పెరుగులోకి మనకి ఇప్పుడు మామిడి అల్లం అండ్ క్యారెట్ అవన్నీ చక్కగా వాము కలిపేసి అండ్ సాల్ట్ అండ్ నిమ్మకాయ పికిల్ అనమాట. ఓకేనా. ఇంకా మనకి పెరుగన్నంలో కంటే అవి ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకని అవి కూడా మనకి మెన్షన్ చేశారు. అవి కూడా అవి మనకు అక్కడ డిస్పోజ్ చేశారు. Next water bottle, water bottle మీద కూడా సారు నెంబరు, సారు పేరు అవన్నీ కూడా పెట్టారు. నెక్స్ట్ మనకు అంత బాటిల్ ఎక్కువైద్ది, వేస్ట్ అయిపోయిద్ది అనుకుంటే మనకి చిన్న బాటిల్ కూడా చిన్న బాటిల్ కూడా మనకి అక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. చూసారా ఎంత ప్లాన్గా చేశారో. ఇలాంటివి పక్కా ప్లాన్గా చేస్తేనే అంత సక్సెస్ అయిద్దండి. నెక్స్ట్ ఇంకోటి హైలైట్ ఏంటంటే పూతరేకులు అండి. మీకు పూతరేకులు చూపిస్తాను. పూతరేకుల్లో కూడా బూస్ట్ పూతరేకులు, బెల్లం పూతరేకులు, చాక్లెట్ పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, కారం పూతరేకులు అన్నీ అసలు ఎన్ని పూతరేకుల్లో ఇన్ని రకాలు ఉన్నాయో నాకు ఇప్పుడే తెలిసిందండి. అసలు ఆ పూతరేకులు కూడా ఏ ఎట్టా తయారు చేస్తారు ఆ విధానం మీకు చూపిస్తున్నాను. జస్ట్ వన్ మినిట్లో అయిపోయింది చూడండి ఒకసారి. లైవ్ పూతరేకులు అనమాట అది కూడా. అదిగోండి కుండ కుండ కింద చక్కగా మంట పెట్టారు. కొంచెం కుండ కాలినాక నేను కూడా పట్టుకొని చూశాను కాలుతుందా లేదా అని. ఇదిగోండి ఇంకా పల్చగా పూతరేకు అట్లా వేశారు. వేసి డైరెక్ట్గా ఇంకా తీసి పక్కన పెట్టుకున్నారు. పక్కన పెట్టుకొని ఇప్పుడు దాన్ని ఇంకా దాని మీద ఇంకా డెకరేషన్ చేస్తారనమాట. ఎట్లా చేస్తారో చూద్దాం మనం, ఓకేనా. అది పంచదార కూడా కాదండి, బెల్లం. ఎందుకంటే హెల్త్కి మంచిది బెల్లం కాబట్టి బెల్లం వేసి చక్కగా ఎత్తుకెత్తు నెయ్యి వేసి ఆ డ్రై ఫ్రూట్స్ అదిగోండి ఆ జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ వేసి చక్కగా ఫోల్డ్ చేసి అక్కడ పెడుతున్నారనమాట. నెయ్యి అంటించి అక్కడ పెడుతున్నారు. అంటే డైరెక్ట్గా పూతరేకులు ఎప్పుడో తయారు చేసినవి కాకుండా మన కళ్ళ ముందే చేస్తారు. ఇదిగోండి ఇంకోటి నేను ఇంకా త్రీ టైప్స్ ఆఫ్ బిర్యానీస్ కొంచెం కొంచెం పెట్టించుకున్నానండి. అన్నిటికంటే నాకు నచ్చింది సెజ్వాన్ సాస్ బిర్యానీ, చాలా బాగుంది. కొంచెం కారం కారం తగులుతూ చాలా టేస్ట్గా ఉంది. ఇంకా చూడండి ఎంతమంది జనము, లైటింగు అసలు ఎంత కోలాహలంగా ఉందంటే. ఈ ప్రోగ్రాము శనివారం జరిగిందండి. మొన్న శనివారం ఈవినింగ్ రిసెప్షన్ అనమాట. అబ్బాయి వాళ్ళది రిసెప్షన్ ప్రోగ్రాము. శనివారం అంటే అందరూ ఎక్కువ మీల్స్ చేయరు కదండి, కొంచెం ఉపవాసం కూడా ఉంటారు కదా. వాళ్ళకి తగ్గట్టుగా మళ్ళీ బయట వచ్చేసి మనకి ఇడ్లీ ఐటమ్స్ అండ్ దోశల్లో ఐటమ్స్ అవన్నీ, అంటే ఎక్కడా లోటు లేకుండా ఉపవాసం ఉన్న వాళ్ళకి చక్కగా మళ్ళీ టిఫిన్ సెక్షన్, మళ్ళీ లోపల లంచ్ చేసే వాళ్ళకి మళ్ళీ లోపల పెట్టారు. ఇదిగోండి, ఇగో ఇంకా ఫైనల్ టచ్ మీకు ఐస్ క్రీమ్ చూపిస్తాను. వండర్ఫుల్గా ఉందండి ఐస్ క్రీమ్ కూడా వెరైటీగా ఉంది. దాని మీద కాజు అవన్నీ కూడా పక్కన పెడతారు. ఇదిగోండి మామూలు నార్మల్ ఐస్ క్రీమ్, మామూలుగా కొంచెం కాస్ట్లీ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ కాస్ట్లీ ఐస్ క్రీము అది కవర్లో నుంచి ప్యాక్ తీసి అలా ప్లేట్లో పెట్టి దాని మీద ఇప్పుడు పీచు మిఠాయి కొంచెం బాగా వాడుతున్నారండి ఫంక్షన్స్కి. ఆ పీచు మిఠాయి దాని మీద పెట్టి ఇప్పుడు హైలైటింగ్ కూడా చేస్తారు చూడండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడటము. బాగుంది, టేస్ట్గా కూడా ఉంది, చూడటానికి కూడా బాగుంది. ఇదిగోండి అది దాని మీద అలా అలా హీట్ చేస్తున్నారు. ఆ హీట్కి ఏంటంటే ఆ పైన ఆ పీచు మిఠాయి కొంచెం కరిగి కరిగి కరగనట్టు, నీరు ఉండి లేనట్టు అలా బాగుంది డిఫరెంట్గా. చూసారా, మళ్ళీ అలా ముడుచుకుంది, కొంచెం డార్క్ కలర్లో అయింది. దాని మీద ఆ సన్నటి సోప్స్ చూసారా ఎంతమంది ఎగబడుతున్నారు, ఆ సన్నటి సోప్స్ అలా చల్లి ఇస్తున్నారు. సూపర్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఐస్ క్రీమ్ అండి. ఇది ఇదో టైపు ఐస్ క్రీము. దీని పేరు అక్కడ చదివాను కానీ నాకు అంత ఐడియా లేదు. ఇది పొయ్యి మీద అలా కాల్చారండి, బాగా వేడివేడిగా తీసుకొచ్చేడ పెట్టి దాని మీద ఈ కేకు ఐస్ క్రీము అవన్నీ వేసి ఇస్తున్నారు. అది కూడా చాలా బాగుంది. ఇదిగోండి పొయ్యి మీద పెట్టారు. ఇదిగోండి నేను మీకు చూపిస్తున్నాను అంటే మీకు ఫోన్లో ఆ మంట అనేది అర్థం కావట్లేదు. అదిగోండి వాళ్ళు ఆ పట్టకారతో పట్టుకొని దాని మీద పెట్టి చేస్తున్నారు. వాటికి కూడా అందరూ చాలా ఇంట్రెస్ట్గా అదిగోండి ఇంట్రెస్ట్గా తెచ్చుకొని, మామూలుగా ఐస్ క్రీమ్ అంటే కొంచెం కూల్గా ఉంటుంది, ఈ ఐస్ క్రీము కూల్గా హాట్గా ఉంది, బాగుంది అది కూడా. నెక్స్ట్ ఫ్రూట్ కౌంటర్ దగ్గర కూడా ఫ్రూట్ సలాడ్స్ కూడా మనకి papaya, pineapple and apple and grapes and watermelon అవన్నీ మనకి సార్ అనేది మనకి అవైలబుల్గా ఉంచారు. ఇదిగోండి ఈ ice cream. Next pan counter highlight. ఈ పాన్ కౌంటర్లో కూడా పీటీ మీనాక్షి ఫైర్ పాన్ అంటండి. ఏమో నాకు తెలియదు వీటి పేర్లు, ఏదో కిల్లి అంటే కిల్లి అన్నట్టుగానే వీటిలో రకాలు కూడా నాకు ఐడియా లేదు. ఇదిగోండి మళ్ళీ మెంబర్స్ అందరూ వస్తే హడావుడి అయిపోద్దని ఈ లోపలే ప్లాన్గా చేసేసుకుంటున్నారు, అన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటున్నారు. బాగుందండి మొత్తానికి. మన కిషోర్ గారు వండర్ఫుల్ క్యాటరింగ్ మనందరికీ అందజేస్తున్నారు. తెనాలిలో కిషోర్ గారి పేరు బాగా మారుమ్రోగిపోతుంది అనమాట. క్యాటరింగ్ అంటేనే మన కిషోర్ గారు అంటున్నారు. నేను మీకు చెప్పా కదా ఇందాక చెప్పినట్టే సార్ నెంబర్ పైన ప్రొవైడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే సార్ నెంబర్తో మీరు ప్లాన్ చేసుకోండి.
టేస్ట్ పరంగా బాగుంది అండ్ శుచి రుచి బాగా మెయింటైన్ చేస్తున్నారు సారు. అందుకనే కస్టమర్స్ అంతగా అడుగుతున్నారు సార్ క్యాటరింగ్. ఎలా ఉందండి ఇవాళ వీడియో? మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.